అమ్మా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా రేవంత్ రెడ్డి ఒక దొంగ ఉన్నాడు ఆ దేవుడా మరి రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడ గౌరవ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని ముప్పై సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరడే మరి రాజశేఖర్ రెడ్డి గారు ఆ పార్టీని రెండు సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారం లేక తెచ్చాడే మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది కాంగ్రెస్ పార్టీయే కదా మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మోసం చేయలేదా మరి రాజశేఖర రెడ్డి గారిని వెన్ను పోటు కాంగ్రెస్ పార్టీ కదా మరి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎలా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడవడు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన ఒక దొంగ నడపండి అమ్మా నడపండి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలోకి మీలాంటి వాళ్ళకి ఎప్పటికైనా అవకాశం ఓపెనే ఉంది రండి ఆహ్వానిస్తున్నాం అందరూ చేరండి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి మాత్రమే మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొచ్చే సత్తా ఉంది కాంగ్రెస్ పార్టీ ఏమి చేయదు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు పోయినాక కాంగ్రెస్ పార్టీనే ఐదు సంవత్సరాల అధికారంలో ఉంది మరి ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సాధించలేదు రాజశేఖర్ రెడ్డి గారి గణత రాజశేఖర్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీకి గణత సాధించి పెట్టారు అది వాస్తవ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ది లెజెండరీ లిడర్ ఆఫ్ ది తెలంగాణ పీపుల్ నాట్ ఓన్లీ సర్వ్డ్ ది కాంగ్రెస్ పార్టీ ఆల్ హిస్ లైఫ్ బట్ ఆల్సో గివ్ హిస్ లైఫ్ Serving the Congress Party. And today it would give him great joy that his daughter is following in his footsteps and is going to be a part of the Congress Party itself. The Congress Party is still the largest secular party of our country the congress party has always upheld the true culture of india the congress party has built our nation foundations up the congress party has unwaveringly Served all communities, uniting all sections of the people of India.